ఓటర్ల జాబితాను నవీకరించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం కీలక నిర్ణయం తీసుకుంది. ఓటర్ల జాబితాను జనన, మరణ ధృవీకరణ రికార్డులతో అనుసంధానం చేయనున్నట్లు ఈసీ గురువారం ప్రకటించింది. ఓటర్ల జాబితాలో ఖచ్చితమైన జాబితాను నిర్ధారించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. Electoral Registration అధికారులు మరణాల గురించి సకాలంలో సమాచారం అందుకుంటారని, మరణించిన వారి బంధువుల నుండి అభ్యర్థన వచ్చే వరకు వేచి చూడకుండా బూత్ స్థాయి అధికారులు క్షేత్రస్థాయికి వెళ్లి సమాచారాన్ని ధృవీకరించడానికి వీలు కలుగుతుందని పేర్కొంది. 1960 ఓటర్ల నమోదు నిబంధనలు, 1969 జనన మరణాల నమోదు చట్టం ప్రకారం స్వీకరించే అధికారం ఎన్నికల సంఘానికి ఉంది. ఓటరు సమాచార స్లిప్లను ఓటర్లకు నచ్చేలా మార్చేందుకు కొత్త డిజైన్లను రూపొందించాలని కూడా నిర్ణయించినట్లు తెలిపింది. ఓటర్ సీరియల్ నెంబర్, పార్ట్ నెంబర్లను మరింత స్పష్టంగా కనిపించేలా ఫాంట్ సైజును పెంచనున్నామని ప్రకటించింది. దీంతో ఓటర్లు తమ పోలింగ్ స్టేషన్ను సులభంగా గుర్తించవచ్చని, పోలింగ్ అధికారులు ఓటర్ల జాబితాలో వారి పేర్లను సమర్థవంతంగా గుర్తించవచ్చని పేర్కొంది. ఓటరు సమాచార చీటీ మరింత స్పష్టంగా కనిపించేందుకు వీలుగా దాని డిజైన్ను మార్చాలని ఎన్నికల సంఘం నిర్ణయించింది. సీరియల్ నెంబర్, పార్ట్ నెంబర్ల సైజును పెంచనున్నట్లు తెలిపింది. తద్వారా ఓటర్లు తమ పోలింగ్ స్టేషన్ను తేలికగా గుర్తించడంతో పాటు అటు పోలింగ్ అధికారులకు కూడా జాబితాలోని పేర్లను సులభంగా సరిచూసుకునే వీలుంటుంది. దీంతో పాటు బూత్ స్థాయి అధికారులకు కూడా ఫోటో ఐడి కార్డులను జారీ చేయనున్నట్లు ఈసీ వెల్లడించింది.